నాలుగు రోజుల క్రితం అనంతపురం నగరానికి కూతువేట దూరంలో ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల్లో ఏదైతే ఫీజుల యొక్క వేధింపులు తట్టుకోలేక విద్యార్థి ఆత్మహత్య చేసుకొని మరణిస్తే ఆ మరణానికి కారణమైనటువంటి వారిపై ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే నారాయణ విద్యా సంస్థలను సీజ్ చేయడం కానీ లేదా ఆ కళాశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం మీద కేసు పెట్టడం లేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం. ఏదైతే ఈ మంత్రి నారా సంబంధించినటువంటి లోకేష్ గారు ఉన్నారో, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారో, ఈ రోజు అదే గతంలో మీరు అధికారం అధికారంలో లేకున్నట్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యారంగంలో జరుగుతున్నటువంటి అనేక అంశాల మీద మీరు మాట్లాడుతూ పాదయాత్రలు నిర్వహిస్తూ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే విద్యా మాఫియాను అరగడతాం, ప్రభుత్వం విద్యను పరిరక్ష పరిరక్షిస్తామని చెప్పినటువంటి మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే విద్యారంగంలో ఉన్నటువంటి ప్రధానంగా ఏదైతే కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారి విద్యా సంస్థలో ఈరోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే అంశం మీద ఏమాత్రం కూడా మాట్లాడుకోకున్నట్టుగా ప్రభుత్వం అధికారులు కూడా పోలీస్ యంత్రాంగం కేసు నమోదు చేయలేదు. నిన్న గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాయదుర్గం పట్టణంలో ఏవీఆర్ పాఠశాలలో బస్సు బోల్తా పడితే దానికి సంబంధించినటువంటి ఏవీఆర్ పాఠశాల మీద సంబంధించిన డ్రైవర్ మీద కేసు నమోదు చేశారు. కానీ ఈ రోజు విద్యార్థి మరణిస్తే మరణానికి సంబంధించినటువంటి నారాయణ యాజమాన్యం మీద ఎందుకు కేసు నమోదు చేయడం లేదని మేము సూటిగా అడుగుతున్నాం. ఏరైతే నారాయణ విద్యా సంస్థల్లో ముడుపులు తీసుకుంటున్నటువంటి ఆర్ఐఓ గారు ఉన్నారో ఆర్ఐఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలా, అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలపై కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఈరోజు అనంతపురం నగరంలో నారాయణ విద్యా సంస్థల్లో చరణ్ అనే మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఫీజుల వేధింపు కారణంగా మరి గత మూడు రోజుల క్రితం బిల్డింగ్ పై ఎక్కి దూకి మరి మరణించడం జరిగింది. ఇంతవరకైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఇంతవరకు నారాయణ విద్యా సంస్థల పైన ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. మరి తక్షణమే నారాయణ విద్యా సంస్థల యాజమాన్యాల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, మంత్రి నారాయణ బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో.
రాష్ట్రంలో దోపిడీ దొంగల రాజ్యం నడుస్తూ ఉంది అన్నదానికి నిదర్శనమే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. రేపటి భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే విధంగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు విచ్చలవిడిగా యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉంటే ఫీజుల పేరుతో వాళ్ళ మానాలని, ధనాన్ని, వాళ్ళ ఆలోచనల్ని దో
విద్యార్థి ప్రాణాలతో చెలగాటమాడుతూ ఫీజుల పేరుతో వేధిస్తూ విద్యార్థి ప్రాణాలు తీస్తున్నటువంటి నారాయణ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అనంతపురం కలెక్టరేట్ ఎదుర ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మరి అనేక సందర్భాలుగా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విద్యార్థుల్ని వేధిస్తా ఉన్నారు.
దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అనేక సందర్భాలుగా విద్యార్థి సంఘాలుగా ఉన్నతాధికారులకి తెలియజేసినప్పటికీ కూడా మరి ఉన్నతాధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మరి ఈ సంఘటనలన్నీ మీకు కనిపించడం లేదా? నిజంగా విద్యార్థుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే ఖచ్చితంగా మీరు నారాయణ కళాశాలని సీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కళాశాలలు అయితేనేమి, ఇవి రెండింటి వీటి మధ్యలో విద్యార్థులకు చదువు చదువు అని చదువు పేరుతో జలగ రక్తం ఏ విధంగా పీకుతుందో అదేవిధంగా నారాయణ కళాశాలలో రక్తం ఏ విధంగా పీకాలా అనేది జలగ నుండి నేర్చుకున్నట్టు నారాయణ వాళ్ళు కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో ఈరోజు డబ్బులు ధనదాహం ధనదాహం అని పీకుతూ మీరు చదువుకోలేకపోతే మీరు చచ్చిపోండి అని ఇండైరెక్ట్గా వాళ్ళకి బోధిస్తూ వాళ్ళకి విద్యా అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళకి చావే ప్రధాన లక్ష్యంగా ముందుకు పంపిస్తున్నటువంటి నారాయణ మంత్రి నారాయణ కాలేజీలని ఈరోజు అనంతపురంలో సీజ్ చేయకుండా చరణ్ అనే విద్యార్థి మూడవ అంతస్తు నుండి దూకి చనిపోయిన నాలుగు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ సీజ్ చేయకోకుండా ఉన్నారంటే అది దేనికి తార్కాణంగా మా ప్రజలు భావిస్తున్నారనేది మీకు బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. అలాగే.
కరువు జిల్లా అయినటువంటి అనంతపురం జిల్లాలో గత నాలుగు రోజుల క్రితం నారాయణ విద్యా సంస్థలో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోతే దాదాపు నాలుగు రోజులైనా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్ఐఓ గారు కానీ ఇంతవరకు కనీసం స్పందించలేదు. ఈరోజు విద్యార్థి ప్రాణాలు అంటే మీకు లెక్క లేదా? ఈరోజు నారాయణ మంత్రివర్గంలో పెట్టుకొని మీ తెలుగుదేశం పార్టీకి పార్టీ పండిస్తాడని చెప్పి ఈరోజు మంత్రివర్గం నుండి సస్పెండ్ చేయకోకుండా, మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయకుండా ఈరోజు నారాయణ విద్యా సంస్థలను ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య, అదే ఐక్య విద్యార్థి సంఘాలు మేము ఒకటే చెప్తున్నాం, కనీసం మీరు ఈ చావుకి బాధ్యత వహించుకోకుండా స్పందించకపోతే రానున్న ఎలక్షన్లో, రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఆర్ఐఓ గారు, అనంతపురం జిల్లా ఆర్ఐఓ గారు రెండు లక్షల డబ్బులు తీసుకొని ఈరోజు విద్యార్థి చావు.